హాయ్ అండి, ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న వాళ్ళంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలానే ఫస్ట్ టైం నా ఛానల్లో ఎవరైనా విజిట్ అయ్యి చూస్తుంటే నా పేరు మహాలక్ష్మి అండి. ఛానల్ నేమ్ వచ్చేసి మెమొరీ ఆఫ్ మహా. ఫస్ట్ టైం మీరు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక వీడియోకి లైక్ ఇవ్వండి, నాకైతే సపోర్ట్ చేయండి. నేనైతే 2 మంత్స్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు, హెల్త్ బాగోకపోవడం వల్ల. సో ఈ వీడియో నుంచి స్టార్ట్ చేద్దామని నేను జరుపుకున్న వినాయక చవితి, వరలక్ష్మీదేవి వ్రతం, అలానే నా బర్త్డే, ఛానల్ పేరులోనే ఉంది కదా మెమోరీస్ ఆఫ్ మహా అని. అందుకనే కొద్ది కొద్దిగా బిట్లు ఏమైనా నేను తీసినవి ఏమైతే ఉన్నాయో రికార్డ్ చేసినవి అవి ఇక్కడ యాడ్ చేసి నేనైతే వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో నాకు హెల్త్ బాగోలేదన్న విషయం ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. సో తర్వాత వీడియోస్ తర్వాత కూడా నాకు ఇంట్లో కొంచెం హెల్త్ బాగోక, మా మామయ్య గారికి బాగోక అటు ఇటు తిరుగుతూ నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో అందుకని ఇప్పుడైతే మళ్ళీ వీడియో గుర్తింపుగా ఉంటుంది అని చెప్పేసి నా వీడియో ఛానల్లో పెట్టుకున్నాను అన్న తృప్తి నాకు కలుగుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఇక నుంచి నేను కొద్దిగా వీడియోస్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం అట్లీస్ట్ వీక్లో 2 అయినా సరే చూద్దాము అని అనుకుంటున్నాను. ఆ రోజైతే నేను వరలక్ష్మీదేవి వ్రతం రోజు అండి మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. కుకింగ్ ఒక పక్క అవుతూ ఉంది. ఇంకా దేవుడికైతే ఏమీ చేయలేదు. ప్రసాదాలు చేసిన తర్వాతే నేను ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర మొత్తం అన్నీ అలంకరించుకుంటాను అనమాట. ముందుగా అయితే ఏమీ చేయను. అంటే నీట్గా మొత్తం అన్నీ క్లీన్ చేసి ఫోటోలకు బొట్లు పెట్టుకొని ఉంచుకుంటాను. కానీ దీపారాధన అది అయితే మాత్రం ముందుగానైతే చెయ్యను. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయిన తర్వాతనే అప్పుడు ప్రశాంతంగా కూర్చొని అన్నీ చేసుకుంటాను. మీ అందరూ అయితే ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? నేను చాలాన్ని వీడియోస్ చూస్తూ వచ్చి ఉన్నాను. నాకు చాలా బాధ వేసేది అన్నమాట. అయ్యో నేను చేద్దాం అనుకున్నాను కానీ నాకు వీడియో షూట్ చేయలేకపోయానే. మెయిన్ నాకు పూజ చేసేటప్పుడు వీడియో తీయాలి అంటే నా అంతలు నేను తీసుకోవాలంటే అసలు ఎందుకో మనసు ఒప్పదండి. అందువల్ల వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఇంట్లో సపోర్టివ్గా తీసేవారు. హస్బెండ్ కూడా లేరు ఆ రోజు, బయటికి వెళ్ళారన్నమాట. ఇంకా నేను ఒక్కదాన్నే అయిపోవడం వల్ల ఇంకా వంట ఒక పక్క, తర్వాత పూజ ఒక పక్క చేసుకోవడం వల్ల తీయడానికి కుదరలేదు. మొత్తానికి లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి పూజ అయితే చాలా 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 బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. పూజ అంటేనే కొంచెం పాజిటివ్గా మనకి అనిపిస్తూ ఉంటుంది కదా, చాలా హ్యాపీ అనిపించింది నాకు ఈ ఇయర్ కూడా.
అలానే ఇది వచ్చి మా చెట్టుకి పూస్తున్న సన్నజాజులు అండి. చూడండి ఎంత చక్కగా భలే పూత వచ్చినాయి అసలు. పై వరకు అల్లిచ్చారు, కింద నుంచి పై వరకు ఉంటుంది చెట్టు. ఎక్కువ ఎక్కువ ఉన్నాయి బాగాన. ఈ సీజన్ వర్షం పడితే చాలు వాటికి పువ్వులు చక్కగా పూస్తూ ఉంటాయి కదా. ఇంట్లో ఇలా పువ్వులు పూస్తూ ఉంటే కోసుకొని మాల కట్టుకొని పెట్టుకోవడం ఎంతమందికి ఇష్టం, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. నాకైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టే గుర్తొచ్చిద్ది. ఎందుకంటే మా వదినలు కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఎక్కువగా కట్టేవారు అన్నమాట. మాకు సన్నజాజుల చెట్టు అనేది ఉండేది. చూసారు కదా ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఇవన్నీ కోయడం ఒక ఎత్తు, కట్టడం మళ్ళీ పెట్టుకోవడం. పెట్టుకున్నప్పుడు ఉన్నంత హ్యాపీనెస్ కోసేటప్పుడు అమ్మో ఇన్ని ఉన్నాయో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో నేనైతే మాల కట్టను, అత్తయ్య కట్టేసి ఇస్తాను, నేను పెట్టుకుంటా అంతే. హెల్ప్ చేస్తాను అనమాట. పువ్వులు కోసేటప్పుడు మాత్రం నేను పువ్వులు కోసిస్తాను. చక్క మంచిగా వచ్చినాయి అసలు, చాలా బాగుంది చెట్టంతా పూతంతా. చూసారుగా కిందన అయితే చిన్నగా వర్క్ అవుతుందన్నమాట, అందుకే సిమెంట్ ఉంది. ఇది నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను, ఏంది ఆ వర్క్ ఏంటి అనేది తర్వాత వీడియోస్లో షేర్ చేస్తాను. ఎప్పుడైతే నాకు హెల్త్ బాగోలేదో అప్పటి నుంచే మామయ్య గారికి కూడా హెల్త్ బాగోలేదన్నమాట. అది ఎప్పటి నుంచి కాదు, ఆయనకి ఒక 20 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా సఫర్ అవుతున్నారు. సఫర్ అయినా సరే దానికి క్యూర్ దొరికింది, మళ్ళీ సఫర్ అవ్వాల్సిన పని వచ్చింది. సో అందువల్ల నేను వాళ్ళతో పాటు హాస్పిటల్లో ఒక 3 డేస్ స్టే చేయడం అయితే జరిగింది. వాళ్ళకి కొంచెం సపోర్టివ్గా అత్తయ్య ఒకరే ఉంటున్నారని అప్పుడు తీసిన ఈ క్లిప్ అండి. ఇంకా అక్కడి నుంచి డిశ్చార్జ్ ఇచ్చే రోజు ముందు రోజు వినాయక చవితి మాట. నేనైతే లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకున్నాను, ఈ ఇయర్ కూడా వినాయకుడిని నేను పూజించుకోవాలి అని చెప్పి ఇంకా ఇంటికైతే వచ్చి మొత్తం ప్రసాదాలు ఉండ్రాళ్ళు అన్నీ చేసుకున్నాను అనమాట. పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాను. ఆ రోజు నైటే 27thని వినాయక చవితి కదా, ఆ రోజు నైట్ మిడ్ నైట్ హస్బెండ్ అయితే బర్త్డేకి, 28th నా బర్త్డే, సో ఆ రోజు కోసమని బెలూన్స్ తీసుకొచ్చి అయితే చాలా సింపుల్గా, ఏదో గ్రాండ్గాని కాదు, కొద్దిగా చేసినా ఏం చేసినా హ్యాపీనెస్ కోసం అంతే.
అటు చేసి ఇటు చేసి దాన్ని చిదుపు.
తనైతే బెలూన్స్ అవన్నీ ఎయిర్ ఫిల్ చేస్తున్నారన్నమాట. సో ఇవి నేను అయితే చిన్నగా వీడియో అయితే తీశాను. ఏంటి దాన్ని ముడేయడానికి అంత కష్టపడుతున్నావు అన్నట్టు ఆ వీడియో తీశాను.
ఒక వేలు పెట్టవే.
సడన్గా నాకు అప్పుడే కోల్డ్ చేసింది, లేకపోతే ఒరిజినల్ వీడియోనే పెట్టేదాన్ని. హచ్చు హచ్చు అని తుమ్మేటప్పటికే సరిపోయింది మాట ఈ వీడియోలో. సో ఇలా లాస్ట్కి ఫైనల్గా ఇలా అయితే స్మైలీస్తోని తర్వాత హార్ట్ బెలూన్స్తోని ఇలా అయితే రెడీ చేశారు. ఇంకా ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా సింపుల్గా అయిపోయినాయి. So thank you so much for watching this video.